సార్ నా పేరు తిరుపతయ్య, విలేజ్ లింగనపల్లి, చౌ చౌడపూర్ మండలం, వికారాబాద్ డిస్టిక్. నేను రెండు వేల పదిహేనులో మేస్త్రి పని కోసమని బాంబే వెళ్ళాను సార్. బాంబేలో మీరా రోడ్ అనే ఒక జాగాకి వెళ్ళాను. అక్కడ ప్రియా అనే ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆమెతో పాటు మేము ఇద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాం. దండలు మార్చుకున్నాం. నాతో నాతో పాటు ఒక ఐదు సంవత్సరాలు కలిసి ఉన్నాం సార్. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదహారు నుంచి పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కలిసి ఉన్నాం. అంటే రెండు వేల ఇరవై వరకు దాదాపు కలిసి ఉన్నాం సార్. అయితే ఇలా రెండు వేల పదిహేనులో బాబు పుట్టినాడు. బాబు పుడితే కలిసి ఉన్నాం. బాబు పుట్టి ఫస్ట్ బర్త్డే అయిపోయింది, సెకండ్ బర్త్డే ఫస్ట్ తెలంగాణలో రైతు బంధు చెక్కులు ఇస్తున్నట్టు నేను ఊరికి వచ్చాను సార్. ఒక పదిహేను ఇరవై రోజులు అయింది. అంత లోపల ఆమె వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని, నువ్వేం రాకు ఇక్కడ, నేను మా ఊరిని బంగ్లాదేశ్ పెళ్లి చేసుకున్నా, అతని పేరు ఆరిఫ్ అని పెళ్లి చేసుకున్నా, నువ్వేం రాకు ఇక్కడ అంటే సరే మీ ఇష్టమని నేను పోలేదు సార్. పోకపోతే ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, చేసుకున్నాడు తిడుతున్నాడు నీ కొడుకుని, నా కొడుకు ఆడు వీడు వీడు నాతోనే నేనెందుకు పెంచుకోవాలి వీడిని, నీ కొడుకు నువ్వు దొరకపో అంటే నేను ఫస్ట్ లాక్డౌన్లో ఏడో నెలలో పోయి బాబుని తెచ్చుకున్నా సార్. బాంబే నుంచి తెలంగాణకు తెచ్చుకున్నా. మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి పోయి బాంబే నుంచి తెలంగాణకు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత బా బాలాపూర్ స్కూల్లో వేసిన, గవర్నమెంట్ స్కూల్లో. నాకు రెండు వేల ఇరవై రెండులో ఫోన్ చేసి, నా బాబుని లాస్ట్ టైం ఒకసారి చూపెట్టు, నేను మొత్తానికి వెళ్ళిపోతున్నా, బంగ్లాదేశ్ వెళ్ళిపోతున్నా, నేను ఎవరు ఉండలే మేడం, మందిరం పోతున్నామంటే నేను ఈ నుంచి బాబుని తీసుకొని బాంబే వెళ్ళిపోయాను సార్. పోతే వాళ్ళ రూమ్లో పోయినాక ఒక ఐదు నిమిషాల లోపల నా బాబు నన్ను నా తోటికి వెళ్ళి గుంజుకొని నన్ను కొడుతుంటే నా బాబు నన్ను చూసి ఏడుస్తున్నాడు సార్. నాయనా నన్ను ఏడిచి పెట్టిపోతాను, నాయనా ఏడిచి పెట్టిపోతాను, నేను కానీ నన్ను విడిచి పెట్టిపోతా అంటాను సార్. అయితే కాదు నన్ను కొట్టి రోడ్డు బయట పడేసి సార్. బయట పడేసారంటే మళ్ళీ నేను ఇంకా నాకేం అర్థం కాలేదు. ఊరికి వచ్చాను సార్. ఊరికి వచ్చి రెండు రోజుల తర్వాత మా అన్ననే కలిసి మళ్ళీ బాంబే వెళ్ళిపోయినా. పోలీస్ స్టేషన్ కదా, కొబ్బరికన్నా పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్ సరిగ్గా పట్టించుకోలేదు వాళ్ళు. వాళ్ళ చెల్లెని తోలుకొచ్చిండ్రు, చెల్లెని మోహన్ తోలుకొచ్చిండ్రు. తోలుకొచ్చి ఏడు వీళ్ళు ఎక్కడ పోయినారంటే ఏం ఎక్కడ పోయినా మాకు తెలియదు చెప్పి వెళ్ళిపోయారు అంటే అప్పటికి బాబు చూస్తేనే వాళ్ళు ఎక్కడ పోయినా వీళ్ళకి తెలుసు, అయినా కూడా చెప్పలేడు. పోలీసులు కూడా లైట్ తీసిన ప్రాంతం పోనీ ఇంట్లో వచ్చినప్పుడు చెప్తారంట అని చెప్పింది. సరే అని మళ్ళీ ఊరికి వచ్చింది సార్. అప్పటి నుంచి నాకు ఏం అర్థమవుతలేదు, ఎవరు కలవాలో అర్థమవుతలేదు. యోగి సారే కానీ మన రాష్ట్రపతి ముర్ము మేడంకు, యోగి మోదీ సార్కు నేను ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నా సార్. నా కొడుకు నాకు తెప్పియండి అని హెల్ప్ చేసిన. బంగ్లాదేశ్ సీఎం హసీనా షేక్ కూడా నేను పోస్ట్ చేశాను సార్. నా కొడుకు నాకు తెప్పియండి అని. మా సార్కు సీఎం సార్కు సీఎం కాకముందే ఫోన్ చేశా, పోస్ట్ పెట్టాను సార్. ఎవరు రెస్పాన్స్ చేయలేదు అంట. నాకు తర్వాత నాకు మళ్ళా బంగ్లాదేశ్ నుంచి వాళ్ళ మరిది ఫోన్ చేసి, నీ కొడుకుని నీకు కావాలంటే మూడు లక్షల యాభై వేలు, లేకపోతే నీ కొడుకుని అని అంటే మూడు లక్షల యాభై వేలు ఇప్పుడు ఎక్కడ ఇవి అని పదిహేను వేలు వేసాను సార్. పదిహేను వేలు వేస్తే రెండు రోజులకే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇక వాడు కట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి నీ బాబుకు జ్వరం వచ్చింది, మలేరియా వచ్చింది అని ఫోన్ చేస్తాను సార్. ఇప్పటికీ నా బాబు పక్క వస్తున్నాడు లేడు.
ఎవరు పోతే అలానే ఐదు రూపాయలు పది రూపాయలు అడుగుతున్నారు సార్ చాక్లెట్ల దీనికి కుర్కుర్ల కోసం. వాడేమంటాడు, పోయి బాబు నీకు ఏం కావాలంటే నాకు ఒక షాంపూ ఇప్పి నూనె డబ్బు ఇప్పి అంటున్నాడు సార్. తేల్ షాంపూ ఇప్పి అని అంటున్నాడు సార్. అయితే ఇక వాడేమో పైసలు అడుగుతున్నాడు సార్. తీసుకొస్తామంటే ఆడు తీసుకురా తీసుకొస్తా తీసుకొస్తా అంటున్నాడు కానీ తీసుకొస్తలేదు. మొన్న లాస్ట్ టైంలో ఏప్రిల్లో బంగ్లాదేశ్కి పోయినా సార్, కలకత్తా వరకు పోయినా, బార్డర్ బంగ్లాదేశ్ బార్డర్కి పోతే నువ్వు ఇక్కడికి రా, లక్ష రూపాయలు తీసుకుని రా నీ బాబుని ఇస్తాను. సరే లక్ష రూపాయలు తీసుకుని పోయినా సార్. వాట్సాప్లో ఫోటో కూడా పెట్టినా లక్ష రూపాయలు కూడా. అయితే వాడు ఫోటో చూసి ఏమంటున్నాడు, స్కానర్లో ఇస్తా స్కానర్ పంపి, లేకపోతే అకౌంట్ నన్ను పంపి, నీ కొడుకుని తీసుకురావాలంటే ఫస్ట్ అకౌంట్లో పైసలు వేయాలంటే నేను ఇంతకుముందే పైసలు వేసి మోసపోయినా, నేను చేస్తే కూడా వీడు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, నేను వేయలేదు సార్. అప్పటికే వేసిన ఐదారు పదివేలు దాకా వేసిన సార్ ఆయన కూడా.
ఏం చేద్దాం అంటే ఎవరికి ఇప్పుడు ఇప్పుడు?
ఇప్పుడు లాస్ట్ ఏమైందంటే బండి సంజయ్ సారు కంబోడియా నుంచి ఇంతకుముందు నలుగురిని తీసుకొచ్చారు సార్ కంబోడియా నుంచి బండి సంజయ్ సార్. నా కొడుకు కూడా తీసుకొస్తారని నేను నమ్మకంతో వచ్చాను సార్. సార్ని కలిస్తే సార్ ఏమన్నా అంటే సరే తీసుకొస్తా తీసుకొస్తామని అన్నాడు సార్. ఇప్పుడు నా కొడుకు నాకు కావాలి సార్. వాడు ఏంటంటే జ్వరం వచ్చింది వానికి, మలేరియా వచ్చింది అని ఫోన్ చేసి బక్కగా అయిపోయింది సార్ పిల్లగాడు. నా కొడుకు నాకు కావాలి సార్. వానికి భాష వస్తలేదు, తిండి సరిగా ఇక్కడ తిండి అక్కడ తిండి వేరే ఉంటుంది కదా సార్. ఇక అట్లే సార్ బక్కగా అయింది సార్ పిల్లగాడు, జ్వరం వచ్చింది దానికి. నా కొడుకుని నాకు తెచ్చియాలని ఒకటే కోరుకుంటున్నాను సార్ సార్ని, తెలంగాణ సీఎం సార్ని, మన బండి సంజయ్ సార్ని కోరుకునేది ఏంటంటే నా కొడుకు నాకు కావాలి sir.
For more videos like this, subscribe Big T V channel.